నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం తెలుసుకునేది ఆడవాళ్ళల్లో వచ్చే ఇబ్బందులు, సమస్యలు, గైనకలాజికల్ ప్రాబ్లమ్స్ అంటాము. అంటే వీటి గురించి ఇవి చాలా ఉంటాయి, బట్ మనం క్లుప్తంగా చూసుకుంటే ఏంటంటే ఫస్ట్గా మనం చూసేది వీళ్ళలో పీసీఓఎస్ అంటాం, అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అని అంటాము. దాని రిలేటెడ్ ఫైబ్రాయిడ్స్, గడ్డలు లాంటివి యూట్రస్లో ఉండేవి. అండ్ మేజర్గా పాపం చూసే ప్రాబ్లం వచ్చేసి infertility. ఇప్పుడున్న జనరేషన్లో చాలా ఎక్కువగా మేము వినే కేసెస్ ఏంటంటే థర్టీ ఇయర్స్ వరకు కూడా కన్సీవ్, అంటే మ్యారేజ్ కూడా అప్లై చేసుకుంటున్నారు. అండ్ ఆ తర్వాత ఈ కన్సీవ్ అయ్యేది infertility ప్రాబ్లమ్స్ ఎక్కువ చూస్తున్నాం. సో అందుకనే ఇవన్నీ కలిపే సబ్జెక్ట్ కాబట్టి ఈ మూడు గురించి తెలుసుకుందాం. అసలు పీసీఓఎస్ అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, అది infertility గా ఎలా టర్న్ అవుతుందని చూసుకుందాం. పాలిసిస్టిక్ ఓవేరియన్ disease అంటే చిన్న మన గర్భాశయంలో, ఆడవాళ్ళ గర్భాశయంలో చిన్న నీటి బుడగలు లాంటివి వస్తూ ఉంటాయి. అయితే ఇది ఆడవాళ్ళ ఫేజ్లో చాలా కామన్, వస్తుంటాయి పోతుంటాయి. అంటే మీరు చూస్తే ఎప్పుడైతే మినార్కి పీరియడ్ స్టార్ట్ అవుతాయో, స్టార్ట్ అయిన నుంచి ఎండ్ అయ్యే మినా మీనోఫాజ్లో, ఇది ఈ ఫేజ్లో అయినా కానీ ఈ సిస్ట్ కానీ ఇవి కామన్గా వస్తుంటాయి పోతుంటాయి. ఇంకా రియల్ లాంగ్వేజ్ చెప్పాలంటే ఇవి చిన్న మొటిమలు లాంటివి. మనం చూస్తాం ఒక ఏజ్ వచ్చిన తర్వాత మొటిమలు వస్తాయి. మంచిగా మనం కేర్ తీసుకొని మంచి దానికి హైజీనిక్గా పెట్టుకుంటే అవి తగ్గిపోతాయి. బట్ ఎవరైతే అవి పట్టించుకోకుండా మనం పొల్యూషన్లో ఉంటామో మార్క్స్ లాగా పడిపోతాయి. సో అలానే ఈ యూట్రస్లో కూడా ఎప్పుడైతే సరైన జీవన శైలి అంటే మెటబాలిక్గా టైంకి ఫుడ్ కానీ రెగ్యులర్ ఎక్సర్సైజెస్ లేకుండా ఇష్టం అన్ఈవెన్గా అంటే ఇష్టం వచ్చిన టైంకి ఫుడ్ తీసుకొని బాడీని కేర్ తీసుకోవడం, లైక్ ఒబేసిటీ ఇలాంటి కండిషన్స్లో ఈ సిస్ట్లు అనేవి ఫామ్ అవుతుంటాయి. మెయిన్గా ఇవి ఏంటంటే నీటి బుడగలు చాలా ఎక్కువ ఫామ్ అవుతుంటాయి. అలానే పీరియడ్ పీరియడ్కి కొన్నిసార్లు అవి తగ్గుతుంటాయి, మళ్ళీ వస్తుంటాయి. బట్ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఎప్పుడైతే ఇది యూట్రస్ సర్విక్స్ దగ్గర ఈ నీటి బుడగ ఉంటుందో అప్పుడు ఇది infertility, అంటే అటు స్పర్మ్ని కూడా రాని అది కన్సీవ్ అవ్వడానికి ఛాన్సెస్ లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ పీసీఓఎస్ అనేది చాలా ఇంపార్టెంట్, ట్రీట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అంటే మ్యారీడ్ వాళ్ళకి కానివ్వండి, కన్సీవ్ అవ్వాలనుకున్న వాళ్ళలో పీసీఓఎస్ అనేది అందుకని ముందుగా చూసి దాన్ని ట్రీట్ చేస్తాం. అసలు ఎందుకు ఈ నీటి బుడగలు వస్తాయి? నేను ఇంతకుముందు చెప్పినట్టు uneven food, life style changes, metabolic ఇవన్నీ కాకుండానే కొన్నిసార్లు హార్మోనల్ అంటాము. అంటే చూస్తుంటాం థైరాయిడ్ గ్రంథి. ఈ థైరాయిడ్ అనేది పిట్యూటరీ గ్లాండ్ ఎప్పుడైతే దానికి ఆర్డర్ ఇస్తుందో ఇది మన మెటబాలిజం, మన జీవక్రియని సరిచేస్తుంది. థైరాయిడ్ ఎప్పుడైతే దెబ్బతింటుందో ఫర్ వేరియస్ రీజన్స్ ఆ థైరాయిడ్ హార్మోన్, అది హార్మోన్ దెబ్బతిన్నప్పుడు ఈ బాడీలో ఉండే ఈ ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్ హార్మోన్స్ ని కూడా అది ఇంబ్యాలెన్స్ చేస్తుంది. సో ఎప్పుడైతే ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్ దెబ్బతింటుందో ఈ యూట్రస్ లో ఉండాల్సిన ఎండోమెట్రియం అనేది, జనరల్ గా ఎండోమెట్రియం అనేది అంటే ప్రతి ఇరవై ఎనిమిది నుంచి థర్టీ డేస్ కి బ్రేక్ అయ్యి ఆ ఆడవాళ్ళు సైకిల్ అంటాం, దాన్ని మెన్స్ట్రల్ సైకిల్ అంటాం. సో ఈ మెన్స్ట్రల్ సైకిల్ అనేది రావడానికి ఎండోమెట్రియం సరిగ్గా ఉంటే బ్రేక్ అయ్యి అది బ్లీడింగ్ అవుతుంది. బట్ ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎండోమెట్రియం చాలా పెరిగిపోవటం వల్ల అక్కడ జరగాల్సిన క్రియ జరగకుండా, ఫంక్షనాలిటీ జరగకుండా సిస్ట్లు ఫామ్ అవటం, అలానే గడ్డలు కూడా రావటం. ఈ గడ్డల్లో కూడా కొన్ని అంటే బయట కొన్ని యూట్రస్ బయట ఉంటాయి, కొన్ని యూట్రస్ లోపల కూడా ఉంటాయి. బయట ఉన్న వాటి గురించి అంత మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. బట్ లోపల ఏంటంటే సరైన టైంలో ట్రీట్మెంట్ చేయకపోతే అవి క్యాన్సరస్ గ్రోత్ గా కూడా ఉంటాయి. సో ఇవి ఫర్దర్ గా ఏంటంటే ఫర్టిలిటీగా infertility గా ప్రాబ్లం క్రియేట్ అవుతాయి. కాబట్టి మనకి ఎంత తొందరగా తెలుసుకోగలిగితే వీటికి అంత తొందరగా చికిత్స చేయగలుగుతాం. అంటే మరి తెలుసుకోవడం ఎలా డాక్టర్ గారు అంటే సింపుల్. దీనికి ఒకటి ఏంటంటే ఆడవాళ్ళలో నెలసరి అనేది ప్రతి నెల పేరులోనే ఉంది నెలసరి, ప్రతి month twenty eight to thirty two డేస్లో అది సైకిల్. ఎప్పుడైతే ఆ సైకిల్ స్కిప్ అవుతుందో, సపోజ్ మా దగ్గర పేషెంట్స్ ఉంటారు, నాకు రెండు నెలలు అయింది మూడు నెలలు అయింది డాక్టర్ గారు బ్లీడింగ్ అవ్వట్లేదు అంటారు. అంటే నేను చెప్పినట్టు ఇంతకుముందు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు, సిస్ట్ ఉండొచ్చు. వీటిని మనము జనరల్గా స్కాన్ తీస్తే మనకు క్లియర్ కట్ క్లియర్గా అండర్స్టాండ్ అయిపోతుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళ నాడిలో కఫము పైత్యం పెరిగిపోయి దానివల్ల కూడా మనం సస్పెక్ట్ చేస్తాం. అయితే ఎవరిలో వస్తుంది అంటే ఎవరైతే అధిక బరువు, అంటే మోస్ట్లీ ఏంటంటే వాళ్ళు చిన్న ఏజ్ నుంచి ఈవెన్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కూడా ఒబేస్గా ఉండడము, ఆ ఒబేసిటీ వల్ల కూడా ఈ ఫ్యాట్ అనేది అక్యుములేట్ అవటం, ఈవెన్ యూట్రస్లో కూడా ఉండి ఫైబ్రాయిడ్స్గా టర్న్ అవ్వటము, ఇవన్నీ కూడా అంటే ఈ హార్మోన్స్ కలిసినప్పుడు చూస్తుంటాం ఇవి. సో మరి రెండు మూడు నెలలు పీరియడ్స్ కానప్పుడు ఎండోమెట్రిక్ అనేది అది బ్రేక్ అవ్వదు. సో ఇది రాను రాను ఏమవుతుంది, ఎండోమెట్రిక్ ఎప్పుడైతే కరెక్ట్గా బ్రేక్ అవ్వదో ఈ సైకిల్ అనేది కరెక్ట్ ఉండక ఓవం ఎప్పుడు రిలీజ్ అవుతుందో కూడా తెలియదు. తెలియని పరిస్థితుల్లో మ్యారీడ్ కపుల్కి చాలా మందికి కన్ఫ్యూజన్ అయ్యి కొన్నిసార్లు అది కన్సీవ్ కూడా కాలేకపోతారు. అది కన్సీవ్ అవడానికి నేను చెప్తాను. అయితే ఇప్పుడు ఈ ఫైబ్రాయిడ్స్ కానీ సిస్ట్లకు కానీ జనరల్గా మనము చేయాల్సింది ఫస్ట్ ఏంటంటే మన లైఫ్ స్టైల్, అంటే మంచి ఆకుకూరలు, ఫైబ్రాయిడ్ అంటే ఫైబ్రాయిడ్స్ కానీ సిస్ట్లకు ఉంటే ఆకుకూరలు, అలానే ఎక్కువ ఫైబర్ ఉండే ఫుడ్, బాడీలో ఈజీ డైజెస్ట్ అయ్యి బాడీ క్లిన్సింగ్ చేసుకునే డైట్, అలానే రెగ్యులర్ వ్యాయామం, ఎక్సర్సైజెస్, ఈ అండ్ స్ట్రెస్ఫుల్గా ఉండకుండా స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అంటాం. ఎందుకంటే స్ట్రెస్ అనేది డెఫినెట్లీ హార్మోన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అలానే వెయిట్ని మంచిగా మెయింటైన్ చేసుకుంటే, చాలా మంది చూస్తే మాకు డాక్టర్ గారు చెప్పారు వెయిట్ తగ్గితేనే హార్మోన్స్ కంట్రోల్ అవుతాయి అంటారు. సో వెయిట్ తగ్గడానికి మీరు ఒక ప్రత్యేకంగా ఏవో మార్కెట్లో దొరికే మెడిసిన్స్ అట్లాంటివి కాకుండా నేను చెప్పినట్టు ఇట్లా రెగ్యులర్ వర్కౌట్స్ చేస్తూ టైంకి మితంగా ఉండే ఫుడ్స్ తీసుకుంటూ, అలానే మీకు మేము సజెస్ట్ చేసే ఫుడ్స్ ఏముంటాయి వీళ్ళకి పీసీఓడీలు అంటే కొంచెం ఆలుగడ్డలు లాంటివి కానివ్వండి, పెరుగు లాంటివి, నాన్ వెజ్ ఐటమ్స్, బయట దొరికే చా ఈ బేక్డ్ ఐటమ్స్, చాట్ ఇలాంటివి అవాయిడ్ చేస్తూ ఇంట్లో దొరికే ఆకుకూరలు, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ లైక్ మినపప్పు, పెసరపప్పు, అట్లానే ఆకుకూరలు, ఇట్లాంటి వాటితో ఆవు నెయ్యి, ఇవన్నీ తీసుకుంటే మీ మెటబాలిజం కూడా కరెక్ట్ ఉంటుంది. ఇవన్నీ కాదు అయినా కానీ ఈ సిస్టులు ఇవి ఫామ్ అవుతున్నప్పుడు ఆయుర్వేదం చాలా మంచి ఔషధాలు చెప్పబడ్డాయి. అవే కాంచనార గుగ్గులని కానివ్వండి, వరణాది కషాయం అని కానివ్వండి, ఫలసర్పీస్ కానివ్వండి, వీటితో పాటు బాడీలో వీరేచన క్రియ కానివ్వండి, క్లిన్సింగ్ థెరపీస్ చేస్తూ ఉంటాం. సో ఈ సిస్ట్లు, ఈ ఫైబ్రాయిడ్స్ని మనం ఎంత తొందరగా తెలుసుకోగలిగితే అంత తొందరగా వీటికి చికిత్సలు చేయగలుగుతాం. బట్ కొన్ని సందర్భాల్లో అది మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే కన్సీవ్ అవ్వాలనుకుంటారో అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ బయటపడుతుంటాయి. అంటే వీళ్ళకి రెగ్యులర్గా పీరియడ్స్ రాకపోయినా వన్ టూ మంత్స్కి అవుతున్నాయి కదా అనేసి కన్సిడర్ చేస్తారు, ఏం కాదు అవుతుంది కదా అనేసి డాక్టర్ దగ్గర సలహా కూడా తీసుకోకుండా కన్సీవ్ చేస్తూ అంటే ప్లాన్ చేస్తూ ఉంటారు కన్సీవ్ అవ్వడానికి. సో అందుకని ఇప్పుడు మా దగ్గరకు వచ్చే ఈవెన్ మేల్స్ కానీ ఫీమేల్స్కి మేము ఏం చెప్తాం, మ్యారేజ్ అనుకున్నప్పుడు మేల్స్లో కూడా వాళ్ళు స్పర్మ్ టెస్ట్లు అన్ని చేసుకొని సరిగ్గా ఉందా చెక్ చేసుకోవాలి, టెస్టోస్టిరోన్ అంటాం. అలానే ఫీమేల్స్లో కూడా అల్ట్రాసౌండ్ స్కాన్ అంటాం. అంటే యూట్రస్ కండిషన్ ఎలా ఉంది, అసలు సిస్ట్లు ఉన్నాయా, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా అని సింపుల్ టెస్ట్. ఇవి చూసుకోగలిగితే వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు, ఈ కన్సీవ్ అయ్యేందుకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అయితే ఇక్కడ ఇప్పుడు ఫర్టిలిటీ గురించి తెలుసుకుందాం. ఈ ఫర్టిలిటీ అనేది ఏంటంటే ఉమెన్ ఒక three to six times six months న్యాచురల్గా హస్బెండ్తో కలిసినప్పుడు కన్సీవ్ అవ్వగలేకపోతే, అది న్యాచురల్గా పిల్లల్ని కనలేకపోతే అప్పుడు వచ్చే ఇబ్బందినే infertility. అది వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ తర్వాత కానీ దాన్ని infertility గా కన్సిడర్ చేస్తాం. అయితే అప్పుడు ఈ infertility గా కన్సిడర్ చేసినప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు అధిక బరువు ఇవన్నీ అన్నప్పుడు వీళ్ళకి హీమోగ్లోబిన్ కూడా, అంటే బ్లడ్ పీరియడ్స్ సరిగ్గా రావట్లేదు అంటే ఒక్కొక్కసారి శరీరంలో హీమోగ్లోబిన్ లేకపోయినా ఆ పీరియడ్స్ అనేవి రావు. సో ఇవి కూడా మనం కరెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో కమింగ్ టు infertility, నేను ఇంతకుముందు చెప్పినట్టు వీళ్ళు కన్సీవ్ అవ్వలేకపోతున్నారు అంటే రీజన్స్ ఏంటి? ఒకటి సిస్ట్ కానివ్వండి, ఒకటి హార్మోనల్ కానివ్వండి, ఇంకోటి ఫెలోపియన్ ట్యూబ్స్ అంటాం. అంటే ఈ ఓవం ఓవరీస్ నుంచి వచ్చే ఎగ్స్ కానివ్వండి, ఈ ఎగ్స్ క్వాలిటీ అంటే సఫిషియెంట్గా అక్కడ ఉన్నాయా లేవా, అది స్పర్మ్తో హిట్ అవుతుందా లేదా, దాని క్వాలిటీ అనేవి చెక్ చేస్తాం. సాల్ఫెంజియోగ్రఫీ అనేది డై చేస్తే అది కూడా తెలుస్తుంది మనకి. అయితే ఈ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇప్పుడు కొన్నిసార్లు ఎగ్ అనేది రిలీజ్ అయినా కానీ తొందరగా అది వీక్ అవటం చూస్తుంటాం. అంటే అది ఎందుకు అవుతుంది? ఇప్పుడున్న జనరేషన్లో లేట్ మ్యారేజెస్ మనకి చూస్తే ఫీమేల్స్లో throughout their life time about four hundred eggs ఉన్నాయంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆ ఎగ్స్ ష్రింక్ అవటం, వాటి క్వాలిటీ తగ్గిపోవడం చూస్తుంటాం. సో అందుకనే ఈ లేట్ మ్యారేజెస్ కూడా కొన్నిసార్లు ఇబ్బందికరంగా ఉంటుంది. అలానే లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం, అంటే స్ట్రెస్ఫుల్ కండిషన్, టైంకి తీసుకోకపోవడము, డైట్ హ్యాబిట్స్ వల్ల కూడా ఇవి ఉంటాయి. మరి ఆయుర్వేదంలో ఈ ఫర్టిలిటీని ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి డాక్టర్ గారు అంటే, ఫస్ట్ హార్మోన్స్గా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అనేది మనం రూల్ అవుట్ చేస్తాం. హార్మోన్స్కి తగిన ఔషధాలు ఇస్తూనే దీనికి యోని పిచ్చు, యోని వస్తి అంటాం. అంటే యుట్రస్లో జనరల్గా చూస్తే ఈ సర్విక్స్ అనేది చాలా హార్డ్గా ఉండి ఒక్కొక్కసారి స్పర్మ్ కూడా వెళ్ళదు. సో అలాంటప్పుడు కొన్ని ఆయిల్స్ యోని పిచ్చు చేయటం వల్ల ఆ ట్యూబ్స్లో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమైనా బ్లాక్స్ అట్లా ఉన్నప్పుడు అది సర్జికల్గా కరెక్ట్ చేస్తాం. కానీ కొన్ని సందర్భాల్లో మేము ఇచ్చే ఆయిల్స్, ఫలసర్పీస్ ఇలాంటి వాటి వల్ల ట్యూబ్స్ కూడా కొంచెం ఫ్రీ అవ్వడము, అక్కడ ఓవం అనేది మంచిగా నరిష్ చేయడము, స్పర్మ్ని హిట్ చేసుకునే కెపాసిటీ ఉండడము ఈ చికిత్సల వల్ల జరుగుతూ ఉంటాయి. అంటే ఓవరాల్గా వాతం ఉన్నప్పుడు వాతాన్ని తగ్గిస్తూ దానికి తగ్గ ఔషధాలు సజెస్ట్ చేస్తూ స్ట్రెస్ఫుల్ కండిషన్స్ తగ్గించుకోగలిగితే మేల్ ఫీమేల్ ఇద్దరు ఒక సెక్షువల్ యాక్టివిటీ అంటే ఏదో ఇది సెక్షువల్ యాక్టివిటీ ఏమో లేకపోతే పిల్లలు కనాలో కాకుండా ఒక ప్రేమతో వెందే అప్రోచ్ అయినప్పుడు, ఎందుకంటే ఆ ఎమోషన్స్ కూడా హార్మోన్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. సో ఇన్ని కండిషన్స్లో అండ్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు చాలా మందికి తెలియదు అంటే పీరియడ్స్ స్కిప్ అయినప్పుడు అంటే ప్రెగ్నెన్సీ రాకపోయినా పీరియడ్ స్కిప్ అయినప్పుడు వాళ్ళ డేట్స్ కౌంట్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. దానికి సింపుల్గా చూడాలంటే ఏ రోజు మీకు డేట్ స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచి ఫస్ట్ డే నుంచి కౌంట్ చేసుకుంటే twelfth, thirteen, fourteen, fifteen, sixteen ఈ ఐదు రోజులు అనేది మీరు కన్సీవ్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. అందులో ఫోర్టీన్త్ డే ఎగ్ రిలీజ్ అయ్యి ఓవులేషన్ అంటాం. ఆ డే కలిస్తే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. బట్ ఎప్పుడైతే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉండి వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉండి మిగతా డేస్లో ఈ ట్వెల్వ్ టు సిక్స్టీన్ డేస్ కాకుండా మిగతా ఎప్పుడు కలిసినా అవి సేఫ్ పీరియడ్ కాబట్టి అప్పుడు ఛాన్సెస్ కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. సో అందుకని డాక్టర్ని కలిసి ఈ క్లియర్గా మీరు తెలుసుకోగలిగితే తప్పకుండా మీకు సొల్యూషన్ దొరుకుతుంది. వీటి గురించి ఇంకా తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.